అబ్బా నాయనా, అమ్మా.
ఏమన్నాయ్యా, ఏంది పొద్దుకు మూడు సార్లు అట్ట వెళ్తున్నావు వస్తున్నావు, మూడు రోజుల నుంచి వస్తున్నా, ఏమైంది నీకు అసలు?
నువ్వు ఉండే డాక్టర్ గారు రమ్మన్నాడని వస్తూ పోతున్నాను.
డాక్టర్ గారు ఏడకి రమ్మన్నాడు నిన్ను హాస్పిటల్కా?
ఆ, కాదే, మొన్న దెబ్బ తాకింది కదా నాకు. ఆ దెబ్బ తాకిన దగ్గర రోజుకి మూడు సార్లు ఆయింట్మెంట్ రాయమన్నాడు. రోజు నేను వెళ్ళి రాసి వస్తా ఉన్నా.
దెబ్బ తగిలిన దానికి ఆయిల్ పెట్టి పోయి ఉంటే ఎక్కడికి పోయి పూసేదేందండి? మీరు ఇంటికాడ కూర్చొని గాయానికి ఆయిల్ పెట్టి పూసుకోండి.
అది కాదే, డాక్టరు దెబ్బ తాకిన చోట ఆయింట్మెంట్ రాయమన్నాడు. అది కాలుకి రాయమన్నాడా రోడ్డుకి రాయమన్నాడో నాకు తెలియక నేను రోజు రోడ్డుకి రాస్తున్నానే ఆయింట్మెంటు.
నువ్వు తిక్కలాడివే మంచోడివే నువ్వు. డాక్టర్ ఏం చెప్పాడంటే గాయమైన కాడ రోజుకు మూడు సార్లు ఆయిల్ పెట్టి పూసుకుంటే తగ్గద్దని చెప్పుంటాడు. నువ్వు రోడ్డు కాడ పడిన దగ్గర ఆయిల్ పెట్టి పూస్తే రోడ్డుకి పూసేస్తే నీ కాలు ఎట్ట తగ్గద్ది?
అవును, నాకేం తెలుసు, డాక్టర్ కాలుకు అనేది సరిగా చెప్పలా, రోడ్డుకి అనేది చెప్పలా. నేను రోడ్డుకి రాయడం వల్ల ఆయింట్మెంట్ ఏమో అంతా అయిపోయింది, కాలు నొప్పి ఏమో తగ్గలేదు, అలాగే ఉంది కాలు.
దెబ్బ తగిలిన దగ్గర ఆయిల్ పెట్టి పూసుకోండి నువ్వు.
ఉమ్.
ఎక్కడ దొరికారా నాయనా మాక ఆయిల్ పెట్టి కాలు పూసుకోండి తగ్గద్ది. ఆయిల్ పెట్టి దెబ్బ తగిలిన దగ్గర కాలుకి పూసుకోకుండా రోడ్డుకి పూస్తే నీ కాలు నొప్పి ఎట్ట తగ్గద్ది?
సరే, నేను డాక్టర్ని అడిగి తెలుసుకుంటానులే.